హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము జరుపుకున్న కృష్ణాష్టమి వేడుకలు, దాని గురించి మేము తయారు చేసుకున్న చిన్న చిన్న ఇట్లాంటి డెకరేషన్ ఐటమ్స్, వీటి గురించి ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అయితే ముందుగా మేము ఇవన్నీ తయారు చేసుకుని 2 సంవత్సరాల పైన అయిందండి. ఇప్పటికే 2 కృష్ణాష్టములు జరుపుకున్నాం వీటితో. ఇంకా ఒక 4 నెలలు అట్లా అయితే మళ్ళీ ఇంకో కృష్ణాష్టమి కూడా వచ్చేస్తుంది. అయినా చాలా నీట్గా ఉన్నాయి, చెక్కు చెదరకుండా. అందుకనే ఒకసారి షేర్ చేయాలనిపించి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం. ఇదిగోండి, ముందుగా మా చిన్ని కృష్ణయ్య. ఇట్లాంటి కృష్ణయ్యలు నా దగ్గర చాలా ఉన్నాయి. అయితే ఈయన్ని ఉయ్యాల్లో పడుకోబెట్టి ఊపడానికి అని చెప్పి తెచ్చుకున్నాము. వీటన్నిటితో మేము ఎలా సెట్ చేసామనేది మధ్యలో వస్తుంది, వీడియో మధ్యలో చూడండి. 2 కృష్ణాష్టముల గురించి ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తాను. ఇదిగోండి కృష్ణయ్య, ఈయన్ని ఉయ్యాల్లో పడుకోబెట్టడానికని తీసుకొచ్చాము. తర్వాత ఇదిగోండి తులసమ్మ, తులసి కోటలాగా చేసామన్నమాట. ఇదైతే కొంచెం కూడా పాడవలేదండి. ఇంకా నేను ఇంకా బాగుందని చెప్పి ఇంట్లో దేవుడి గుళ్ళో పెట్టేసుకుంటాను. ఈ పైన ఇక్కడ తులసి దళం ఒకటి పెట్టేసి ఆ రోజు పెట్టుకున్నాము. చాలా బాగుందండి. తర్వాత ఇది చిన్న ఇల్లులాగా అన్నమాట. కృష్ణయ్య నంద గోకులంలో ఉంటాడు కదా, అప్పుడు అప్పటి ఇళ్ళు ఇట్లా ఉన్నాయి అన్న భావంతో ఇలా చేశారనమాట. మేము మా పిల్లలందరం కలిసి చేసాము. ఇదిగోండి, ఇట్లా. ఇదిగోండి, ఇది ధాన్యపు కుప్పలు అంటారు కదా, రాసి అన్నమాట. ఇది గోకులంలో మేము ఇట్లా పెట్టుకోవాలని చెప్పి ఇవన్నీ కార్డ్బోర్డ్తో చేసినవే. ఈ పైనేమో ఇదిగోండి వరి పురికోస ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఇలా చేసాము. పురికొస్తే ఇది ధాన్యపు రాసి, అదే కుప్ప. ఇదేమో బావి అన్నమాట. బావి బకెట్, చిన్న బకెట్ ఫెవికాల్ది చిన్నది ఒకటి ఉంటే దాంతో చేశారు. దీనికి పెయింట్ వేయటం, పేపర్ అంటించడం ఇంకా వాళ్ళకి చివర చేయలేదు. ఇది బావి. ఇది తర్వాత ఇదేమో గోవర్ధనగిరి అండి. గోవర్ధనగిరి లాగా దీన్ని ఇలా చేశారు అనమాట. దీని కింద గోవర్ధనగిరి లాగా చేసి దీని కింద కృష్ణయ్యని పెట్టాము. ఇదిగోండి ఇలా.
ఇదిగోండి, ఇదేమో చెరసాల అన్నమాట. వసుదేవకి వసుదేవులు కృష్ణయ్య పుట్టినప్పుడు చెరసాలలో బంధించబడి ఉంటారు కదా, అందుకని ఆ దీనికోసం ఇట్లా చేసుకున్నాము. ఇదిగోండి, మెట్లు కూడా పెట్టారు ఇట్లా చిన్నగా. వీళ్ళేమో భట్టుడు అనమాట, కాపలా ఉండడానికి ఇట్లాంటివి రెండు చేశారు. ఒకటైతే మిస్ అయింది భట్టుడు. తర్వాత ఇవేమో గోవులు అన్నమాట. ఇవికోండి, ఇవి గోకులంలో ఇళ్ళు అన్నమాట. ఇవి మాత్రం చాలా బాగా వచ్చినాయండి. కొంచెం కూడా ఇప్పటికి కూడా నీట్గా ఉన్నాయి ముగ్గులు. ఇవైతే నేనే వేసాను అనుకోండి ముగ్గులు, పిల్లలు రెడీ చేశారు, పెయింట్ అది నేనే వేసాను. ఇది కావాలి ఒక రెండో కృష్ణాష్టమికి ఈ గడ్డి తీసి మళ్ళీ కొంచెం పెట్టాము అంతేను, ఇంకా ఏం మార్చలేదు. ఇంకా సేమ్ అలాగే ఉన్నాయి రెండు కూడా అన్నట్లు. ఇదేమో ఆ కృష్ణయ్య ఏమో గోవర్ధనగిరి ఇందాక చూపించాను కదండి, దాని కింద పెట్టడానికని అలా చేశారు. ఇదేమో చావిడి అన్నమాట, అంటే గోశాల. కృష్ణయ్య గోశాలలోనే గోవుల దగ్గర ఎక్కువ ఉంటాడు కదా, అందుకని గోశాల. ఇదిగోండి గోవులు కూడా ఇలా మేము అరేంజ్ చేసుకున్నాం. ఈ మధ్యలో కృష్ణయ్యని పెట్టాను, ఇక్కడ ముగ్గులు వేసాను, ఇక్కడ కృష్ణయ్యని పెట్టాను. అలా పెట్టిన వీడియో కూడా తర్వాత దీనిలో యాడ్ చేస్తాను. ఈ పైన ఉందేమో ఇక్కడేమో ఆ రోజు వేసామన్నమాట, పచ్చగడ్డితో ఒకసారి చేసాము, ఎండుగడ్డి అట్లా పెట్టేసి పాకలాగా అరేంజ్ చేసాము. ఇదిగోండి, ఇదేమో సింహాసనం లాగా ఇలా చేశారు. దీనికి దివాన్ అదే దర్బార్ లాగా అనమాట, కూర్చునేలాగా. ఈ మధ్యలో కృష్ణయ్యని పెట్టుకున్నాను. బ్రాస్ ఒకటి ఉంటే అది పెట్టుకున్నాం అనమాట పూజ రోజు.
ఇది ఫస్ట్ కృష్ణాష్టమి అండి. ఇంకా ఇదిగోండి, దీనిలో చావిడి అని చెప్పే కదా, ఇక్కడ కృష్ణయ్యని పెట్టాను. ఇదిగోండి, గోకులం అని రెడీ చేసి ఆ బోర్డు లాగా ఎంట్రన్స్ లాగా అలా పెట్టాము. తర్వాత ఇదేమో బండి అనమాట అండి.
ఇది రెండవ కృష్ణాష్టమి అండి. కృష్ణయ్యని నేను ఇలా అలంకరించుకున్నాను. నెమలి పింఛం, చావిడి. ఇదిగోండి, ఇందాక సింహాసనం చూపించా కదా, దాని మీద కృష్ణయ్యని అలా పెట్టుకున్నా. ఇది ఉయ్యాల. ఇంకా నా దగ్గర ఉన్న కృష్ణయ్యలు అన్నిటితో ఇలా డెకరేషన్ చేసుకుని ఆ రోజు చేసుకున్నాము. ప్రసాదాలు చేసుకుని, కోలాటాలు, పిల్లలు ఆటలు పాటలు, అలా మా కృష్ణాష్టమి జరుపుకున్నామండి. వీడియో ఎలా ఉందండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ముందు తులసి.